Jubilee Hills ఉప ఎన్నికలు తెలంగాణలో ఆసక్తికరంగా మారాయి. jubilee hills అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఇటీవలే అనారోగ్యంతో మృతి చెందడంతో ఆ స్థానం ఖాళీ అయిన విషయం తెలిసిందే. ఎన్నికల సంఘం రూల్స్ ప్రకారం ఎమ్మెల్యే స్థానం ఖాళీ అయితే ఆరు నెలలలోపు ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే అన్ని పార్టీలు బైపోల్ కోసం సిద్ధమవుతున్నాయి. ఈ ఎన్నికపై పలువురు కీలక నేతలు గురిపెట్టారు. సిట్టింగ్ సీటును నిలబెట్టుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది. బీఆర్ఎస్ నుంచి దివంగత నేత మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత బరిలోకి దిగడం ఖాయంగా చెప్తున్నారు. భర్త చనిపోయిన సింపతితో పాటు కమ్మ, ఆంధ్ర సెటిలర్స్ ఓట్లు కలిసి వస్తాయని అంచనా వేస్తోంది గులాబీ పార్టీ. ఇక గ్రేటర్లో పట్టు సాధించేందుకు కాంగ్రెస్ ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. ఇప్పటికే సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటును ఉప ఎన్నికల్లో కైవసం చేసుకున్న కాంగ్రెస్ ఇప్పుడు jubilee hills సీటును కూడా గెలుచుకోవాలని ప్లాన్ చేస్తోంది. ఇక బీజేపీ కూడా టీడీపీ జనసేన కూటమితో బరిలోకి దిగుతుందన్న వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అందుకు తగ్గట్టే ఆ పార్టీ నుంచి గత ఎన్నికల్లో jubilee hills నుంచి పోటీ చేసిన దీపక్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి ఏపీ సీఎం చంద్రబాబును కలిశారు. అయితే టీడీపీనే బరిలోకి దిగే అవకాశం ఎక్కువగా ఉందనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటి వరకు jubilee hills నియోజకవర్గం బీజేపీ పెద్దగా ప్రభావం చూపించలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో కాస్తో కూస్తో ఓట్లు సాధించిన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం పేలవ ప్రదర్శనే చూపించింది. నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా రెండుసార్లు బీజేపీ పోటీ చేస్తే ఒక్కసారి కూడా ఇరవై ఐదు వేల ఓట్లు దాటిందే లేదు. అయితే రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసిన మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన పార్టీ మారినా టీడీపీ క్యాడర్ బలంగా ఉందన్న వాదనలు వినిపిస్తున్నాయి. దీనికి తోడు ఈ నియోజకవర్గంలో కమ్మ, ఆంధ్ర సెటిలర్స్ ప్రభావం ఎక్కువగా ఉంటుందన్న టాక్ కూడా నడుస్తోంది. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని కూటమిలో భాగంగా టీడీపీ బరిలో నిలవాలని అనుకుంటోందట. jubilee hills నియోజకవర్గ ఉప ఎన్నికల్లో సత్తా చాటడం ద్వారా తెలంగాణలో రీ ఎంట్రీ ఇవ్వాలన్న ఆ యోచనలో టీడీపీ ఉన్నట్టు టాక్. అయితే టీడీపీ నుంచి ఎవరు బరిలో నిలుస్తారన్నది మరో ప్రశ్న. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూకట్పల్లి నుంచి పోటీ చేసిన సుహాసినిని పోటీకి దింపాలనే ఆలోచన టీడీపీ వర్గాల్లో ఉందట. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూకట్పల్లి నుంచి నందమూరి సుహాసిని పోటీ చేసి డెబ్బై వేల ఐదు వందల అరవై మూడు ఓట్లు సాధించి కమ్మ సామాజిక వర్గం ఆంధ్ర సెటిలర్స్ మన్ననలు పొందిందని చెప్తుంటారు. jubilee hills కూడా కమ్మ సామాజిక వర్గం ఆంధ్ర సెటిలర్స్ ఓటర్లు ఎక్కువగా ఉండడంతో నందమూరి సుహాసినిని బరిలోకి దింపితే కూటమి jubilee hills మెరుగైన ఓట్లు సాధిస్తుందన్న భావనలో ఉంది టీడీపీ. అంతేకాకుండా టీడీపీ తెలంగాణలో రీ ఎంట్రీకి jubilee hills ఉప ఎన్నికను అస్త్రంగా వాడుకునేందుకు ప్లాన్ చేస్తోంది. ఇక తన పార్లమెంట్ సీటు పరిధిలో ఉన్న jubilee hills సీటు ఉప ఎన్నికల్లో టీడీపీ జనసేన మద్దతుతో సత్తా చాటాలనుకుంటున్నారట బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కానీ టీడీపీ కూటమి నుంచి తామే బరిలోకి దిగుతామంటోంది. కూటమిలో సీటు కేటాయింపు ఎవరికి? బీజేపీ నుంచి దీపక్ రెడ్డి బరిలోకి దిగుతారా?
టీడీపీ నుంచి సుహాసిని పోటీ చేయబోతున్నారా అనేది కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.